Bye Ashwini, bye bye Aditya, bye. Hi hi, అతను అతను గంగమ్యాన్ కాకయ్, అటు కాదు ఇటు వచ్చేయమన్నారు. ఇలాగొచ్చే ఇలాగొచ్చే, అటు కాదు కాదాలు ఇటు వచ్చేయమన్నారు. ఇటు ఇలా వచ్చేయమన్నారు నాన్న. ఇక్కడ మంచిగా ఉంది చేను, తోట కొట్టేస్తున్నారు కదా ఇది. అలా వచ్చేస్తున్నామన్నారు, బాడంబడిలో ఉన్నాము వచ్చేయండి అన్నారు వాళ్ళు. మరి ఇంకా అటు ఎందుకు ఇంకా మనం ఇక్కడే కదా, ఊరు పక్కనే కదా, ఊరు పక్కనేగా కంగారా ఉంది. ఆయన గంగమ్మ ఏడే అవునా? ఆనందన్నారా? ఎలాగ ఊళ్ళోనే కదని ఆనందం వేసాను నేను చేపల కూర ఉంటే. మంచి బాగా గుర్తుంది ఇవాళ, గట్టిగా పడుతుంది. అయిపోయింది, వచ్చేస్తున్నాం. ఈరోజు మేము మిరప తోటలో దొయ్య తీసామండి. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయింది. తొమ్మిదిన్నరకే పని అయితే ముగించుకుని ఇంటికి వెళ్ళిపోతాం. మేము వేసింది ఎక్కడికో ఇది ఊరు పక్కనే. అయిగుండి అయ్యా మా ఇల్లు. రండి పోదాం రండి. హై సత్యవతి దా.
కుర్చీ ఎక్కడ పెట్టావా? కుర్చీ ఎక్కడ పెట్టావా?
అలా తమ్ముడు అలా చేతి
ఇదో మోడల్ అమ్మ ఇది.
ఉమ్.
ఇదా?
నువ్వు చూపించు, నువ్వు చూపించు, ఒకటి ఒకటి చూపించు.
మెడ, ఇది మెడకి. ఇదిగో ఇదో మోడల్.
ఇదో మోడల్. అటు అటు వెళ్ళి చూపించాలిగా.
ఇదో మోడల్ హ్యాండ్స్
బాగా చూపించు, చూసే వాళ్ళకే బాగా కాపాడాలి.
చూపించు.
చూపించిన చూపించినట్టు పక్కనట్టే మొత్తం ఇంత నాకు మోడల్ ఇది.
ఇంతే. ఇదిగో ఇది మెడ.
మేడ. ఇదో జాకెట్.
ఇదిగో ఇదిగో ఇదిగో
ఇంకో మోడల్ ఇది చూపించినట్టున్నాను ఇందాక. ఇది ఒక మోడల్.
ఇదిగో చేతులకి అయ్యి.
చేతులు కొత్త ఇవి రెండు అక్కడికి.
ఇదిగో ఇదో మోడల్.
ఇది ఒక మోడల్.
ఇదిగో చేతులు చేతులకి అయ్యి.
చేతులు చేతులు కొత్త ఇలాగా. అక్కడికి రెండు,
అక్కడ మూడు అయినాయి.
మూడా?
ఇదిగో ఇది ఒకటి.
ఇది వెనకాల.
వెనకాల ఈ చేతులకి.
తర్వాత పాస్టర్ గారి సెల్లో ఉన్న నీకు పెట్టమన్నాయా?
పెట్టమ్మా, అవి కూడా పెట్టమ్మా.
పెట్టమనండి,
అవి కూడా ఫోటోలు పంపిస్తే పెట్ట
నీ సెల్లకే పెట్టమంటాను.
పెట్టమనండి.
వాట్సాప్లో పెట్టమంటే అయ్యగారిని నేను ఏ ఏ మోడల్ అవుతుంది మొత్తం అన్ని మోడల్స్ చూపిస్తాను.
ఒకేసారి చూపి.
చూపిస్తే నచ్చిన వాళ్ళు ఎవరికి నచ్చిన మోడల్ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే మీ ఫోన్ నెంబర్ ఇచ్చేస్తాను.
ఫోన్ నెంబర్ ఇచ్చావంటే
ఇవ్వు.
ఫోన్ నెంబర్ ఇచ్చేస్తే ఇప్పుడు అబ్బులు నాకు ఇదిగో నాకు ఈ మోడల్ నచ్చింది, ఈ మోడల్ నాకు కుట్టాలి, డబ్బులు ఎంత, తర్వాత కుట్టేసిన తర్వాత మాకు మళ్ళీ కొరియర్ చేసేస్తారని మొత్తం అన్ని వివరాలు వాళ్ళు చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని బట్టి మనం చెప్పొచ్చు అమ్మ రేట్ ఎంత అన్నది.
ఉమ్,
అందుకే మీ నెంబర్ ఇచ్చేసాను అనుకమ్మా, ఇక అప్పుడు రేట్ ఎంత అన్నది మీ ఇద్దరు మాట్లాడుకుంటారు.
ఉమ్,
మళ్ళీ నా నెంబర్ ఇచ్చినట్టు నాకు చేస్తాను, నేను ఎక్కడో పొలాన్ని పనిలో ఉంటాను.
ఉమ్. ఆ, అయితే ఈ మోడల్ ఎట్టేసి కింద నా నెంబర్ ఇచ్చే.
అదేనమ్మా, అదే అదే.
ఆ పని చేయి.
ఇది ఒక మోడలా. ఇది ఇది ఒక మోడల్.
మోడలు కుడతాము, వర్కింగ్ కుడతాము మనం.
ఇదే మోడల్.
వర్కింగ్ మొత్తం అన్నీ
ఉమ్. ఈ కుట్టిని కుట్టినట్టు ఉండవు మన దగ్గర.
అయిపోతాయి.
అంటే మనకు బట్టలు ఎక్కువ కదా, అప్పుడు కూడా అదుపులాడితే కుట్టించేస్తుంటాను. లేకపోతే పది రోజులు ముంగలు కుట్టేద్దామంటే ఎక్కడ కుదిరిద్ది మనకి?
ఏదో ఫంక్షన్ అంటారు.
ఆ, ఇదొకటి.
అవి కూడా తీసుకురా.
అంటే ఎక్కడెక్కడో పెట్టేస్తాం, ఎప్పుడు కుట్టేటప్పుడు.
అంటే బట్టలు ఎక్కువ మీద కాపాడతలేదమ్మా.
ఆ, మనకి అసలే బట్టలు ఎక్కువ.
బాగుందా?
బాగుంది ఇది కూడా.
ఇంకా చేతులు
చేతులా?
ఉమ్.
ఎల్లుండి కూడా తీ, ఎల్లుండి రేపు చేస్తాను మళ్ళీ మూడు జాకెట్లు ఉన్నాయి, ఇంకా ఒకటి చేస్తాను.
ఇంకంతేనా సత్యవతి? ఇంకొన్నాయి ఇంకా?
అదే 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 అదే
ఇదమ్మా.
ఇది
ఇది ఒక మోడల్.
ఇది ఇది కూడా బాగుంటుంది, బాగుంటుంది బాగుంటుంది.
ఇది చేతులకి.
చేతులకి
ఇది ఇది మోడల్.
చాలా మోడల్స్ ఉన్నాయి.
ఇది బాగుంది, ఇది బాగుంది,
ఇంకా ఎప్పుడు ఎప్పుడప్పుడు కుట్టి పంపేస్తానయ్యా, లేకపోతే
ఇది ఇంకా బాగుంది,
ఇది బాగుంది.
సూపర్గా ఉంది మోడల్.
చేతులకి ఇంకా బాగుంది.
ఆగా జాకెట్ కుడితే ఇంకా బాగుంటుంది.
ఇది ఇలా ఇలా చూపించాలి ఇలాగ.
ఇలాగా ఇలాగా. అంతేనమ్మా.
అదే మోడలు పెట్టు ఇప్పుడు మోడలు.
మోడల్స్
ఇది మోడల్ అన్నీ తీసి
డిజైన్ వేరు, మోడల్ వేరమ్మా,
డిజైన్ వేరు మోడల్ వేరు.
డిజైన్ వేరు.
రెండు వేరు వేరే. అంటే మనకి ఏమైనా కుడతారా?
మనం ఏ అయినా కుడతాం, ఇదిగో అయినా కుడతాం.
ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్.
ఏ మోడల్ కావాలంటే అంతేనే. కొన్ని ఇంకా అయిపోయినాయి. అడుగు అమ్మగారిని.
అయిపోయింది.
పాస్టర్ గారి సెల్లో వెనకాడ పాస్టర్ గారు చెప్పి పెట్టాను, అవి నీకు పంపిస్తాను.
సరే అమ్మ. ఒకసారి లోన్ నాడు సత్య, అది మిషన్ కూడా చూపిద్దాం. అమ్మ ఇలాగ వచ్చేయండి అమ్మ ఒకసారి.
భలే పట్టుకుంటా.
చూసారు కదండి మీరు జాకెట్లు అన్నీ చూసారు కదా. అమ్మగారు జాకెట్లు మోడల్స్ కావాలంటే మోడల్స్, ఇది ఒక మోడలా.
అది మోడలే.
మీకు ఎటువంటి డిజైన్ కావాలన్నా ఎటువంటి మోడల్ కావాలన్నా సరే జాకెట్లు అయితే కుడతారు. అమ్మగారు ఎవరో కాదు, సత్యవతి రోజు ప్రార్థనకి వెళ్తుంది కదా పాస్టర్ అమ్మగారే. మా వీడియోలో చాలా వీడియోలో చూసుంటారు మీరు. ఆదిత్యకి పుట్టినరోజు వచ్చినప్పుడు, తర్వాత యాస్మినికి పుట్టినరోజు వచ్చినప్పుడు మా ఇంటికాడ ప్రార్థన చేసేది అమ్మగారు అయ్యగారు, మీకు గుర్తొచ్చే ఉంటారా? సో అమ్మగారు వచ్చేసి జాకెట్లు అయితే కుడుతున్నారు. నేను మొత్తం ఇదివరకు చాలామంది అడిగారు.
ఇదివరకు చాలా మంది అడిగారు మనల్ని
అయితే అప్పుడు నా నెంబరు పెట్టాను, మరి అమ్మగారి నెంబర్ పెట్టాను. మీకు నేను జాకెట్లన్నీ చూపించాను కదండి. మీకు ఎటువంటి మోడల్ కావాలన్నా ఎటువంటి డిజైన్ కావాలన్నా సరే అమ్మగారు మీకు జాకెట్లు అయితే కుట్టి మీకు ఫోన్ చేస్తారు అమ్మగారు. అమ్మగారి ఫోన్ నెంబర్ నేను వీడియోలో పెడతాను. ఆ ఫోన్ నెంబర్కి మీకు నచ్చితే కనుక జాకెట్లు ఆ ఫోన్ నెంబర్కి అమ్మగారికి చేసి మాకు పలానా జాకెట్ కావాలి, తర్వాత పలానా డిజైన్ కావాలని మీరు పలానా మోడల్ కావాలని మీరు చెప్తే మీకు ఏ మోడల్ కావాలన్నా ఏ డిజైన్ కావాలన్నా సరే మీకు కుట్టి ఇంటికైతే పంపిస్తారు.
మోడల్ పలానా డిజైన్ కావాలంటే
నేను నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఆ ఫోన్లోనే మీరు మీ కొలతలన్నీ చెప్పారంటే అమ్మగారి చక్కగా మీకు ఎటువంటి డిజైన్ కావాలన్నా ఎటువంటి మోడల్ కావాలన్నా సరే జాకెట్లు కుట్టి మీ ఇంటికి అయితే కొరియర్ చేస్తారు. అయితే రేట్ ఎంత ఎంత అన్నది ఆ అమ్మగారు మీరు మాట్లాడుకోండి ఫోన్లోను.
అది
అంతే కదమ్మా?
అంతే.
అంతే.
ఆ, సరే అయితే అయ్యగారిని ఒకసారి ఆ ఫోటోలు కూడా పెట్టమనమ్మా.
అలాగే.